హలో అండి, welcome to my channel. ఈరోజైతే కమ్మనైన మామిడికాయ రోటి పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా అయితే మనం మామిడికాయనైతే నేను సన్నగా ముక్కలైతే తరిగి పెట్టుకున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఈ మామిడికాయ క్వాంటిటీకి అయితే నేను పదిహేను ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. ముందుగా ఎండుమిర్చి అయితే వేసి వేపుకోవాలి. ఇందులో పోపుకైతే ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులండి. ఇవన్నీ కూడా వేసుకొని మంట తక్కువగా సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. మంట హైలో పెడితే మాత్రం ఎండుమిర్చి అయితే నల్లగా మాడిపోతాయండి, అంత బాగుండదు. అందుకే సన్నని మంట మీద అయితే పెట్టుకొని మనం ఇవన్నీ కూడా వేపుకోవాలండి. మామిడికాయ ఊరగాయ కానీ ఎంత మనం ఇష్టపడతామో అలాగే ఈ మామిడికాయ పచ్చడి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. కానీ రోటి పచ్చడి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ వేపు పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే చల్లార్చుకున్నాక ఇలా రోట్లో అయితే కల్లులుప్పు అయితే వేసుకోవాలండి. సాల్ట్ అయితే అంత టేస్ట్ రాదు. కల్లులుప్పు అయితే వేసుకుని అయితే దంచుకుంటున్నాను. మనం మిక్సీలో వేస్తే ఈ పచ్చడి టేస్ట్ అయితే అంత బాగుండదండి. ఏది ఏమైనా రోటి పచ్చడిలో ఉండే టేస్టు మనం మిక్సీలో వేస్తే అంత టేస్ట్ రాదు. నేనైతే ఎక్కువ ప్రిఫరెన్స్ రోటి పచ్చడికే ఇస్తానండి. నేను రోటిలోనే దంచుకుంటాను పచ్చడి, మిక్సీలో అయితే వేయను. చూస్తున్నారు కదా, ఇలాగా మనము దంచుకున్నాక మామిడి ముక్కలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ మామిడి ముక్కలు అంటే నాకైతే ఈ మామిడి ముక్కలు పులుపు అయితే ఎక్కువగా ఉందండి, అందుకైతే నేనైతే చింతపండు వేయటం లేదు. కొంత చింతపండు కొంతమంది అయితే యాడ్ చేస్తారండి. మామిడికాయ పులుపు లేనప్పుడైతే కొంచెం చింతపండు అయితే వేసి దంచుకుంటారు. ఇప్పుడు నేను వాడే మామిడికాయ అయితే పులుపు ఎక్కువగా ఉందండి, అందుకైతే నేను చింతపండు అయితే వేయటం లేదు. చూస్తున్నారు కదా, ఇలాగా మామిడి ముక్కలు కూడా వేసుకున్నాక పచ్చడిని అయితే ఇలా దంచుకోవాలండి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది కలర్ కూడా. ఇలాగ దంచుకున్నాకైతే మనమైతే పోపు అయితే వేసుకోవాలండి. ఈ mamidikaya pachadi అయితే మనం ఆయిల్ ఎక్కువగా వేసుకొని పోపు పెట్టుకుంటే ఒక వారం పాటు అయితే నిల్వ ఉంటుందండి. మామూలుగా అయితే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పోపులో అయితే ఆయిల్ వేసుకొని అందులో పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న రెండు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు అయితే వేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. అలాగే ఇంగువ పొడి కూడా యాడ్ చేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. నాకైతే ఇంగువ పొడి అందుబాటులో లేకపోయేసరికి నేనైతే వేయలేదండి. మీరు ఇంగువ పొడి అయితే వేసుకోండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదండి ఈ రోజుటి మామిడికాయ రోటి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ.